ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జీవితాన్ని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా అతి త్వరలో ఈ కుంభరాశి వారు అతిపెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. ఆ విషయం ఏంటో తెలిస్తే కుంభరాశి వారు ఎగిరి గంతేస్తారనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చింది. స్వీట్ల కోసం ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి వేచి చూస్తున్నటువంటి ఆ శుభవార్త వినే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా వారి యొక్క జీవితంలో అతి త్వరలో వారు వినబోతున్నటువంటి ఆ శుభవార్త ఏంటి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ అంశాలు ఏంటి, ఎవరితో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరి వల్ల వీరికి కీడు జరిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్టా నక్షత్రంలోని మూడు నాలుగవ పాదాలు, శతభిష నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని ఒకటవ రెండవ మరియు మూడవ పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నట్లయితే కనుక వీరికి చేతనైనంత వరకు సహాయం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధాలకు అనుబంధాలకు కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను అస్సలు జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారి రుణం తీర్చుకోవటానికి అవకాశం కోసం ఎదురుచూసే మనస్తత్వం ఈ కుంభరాశి వారికి ఉంటుంది. చేసిన మేలు కావచ్చు, సహాయం కావచ్చు, ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే ముఖ్యంగా ఒకరిని ఉపయోగించుకొని, అంటే అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకుని తర్వాత వదిలిపెట్టే మనస్తత్వం ఈ కుంభరాశి వారిలో అస్సలు కించుకు కూడా మనకు కనిపించదు. అంటే కొంచెం కూడా అటువంటి మనస్తత్వం వీరికి ఉండదు. ఎప్పుడైనా సరే వారు ఇతరుల నుండి ఏ మేలు రాకపోయినా సరే వారిని అమితంగా ప్రేమిస్తారు. వారితో బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, ఎదుటి వ్యక్తి నుండి మనకు ఏదైనా మంచి జరుగుతుంది అంటే వారి వల్ల మనకు ఏదైనా యూజ్ ఉంది అనుకుంటేనే వారితో స్నేహాన్ని కావచ్చు, బంధుత్వాన్ని కావచ్చు కంటిన్యూ చేస్తూ ఉంటారు. వారితో స్నేహం చేయటం వల్ల కావచ్చు, బంధుత్వాన్ని కొనసాగించటం వల్ల కావచ్చు, మనకు ఎటువంటి ఉపయోగం లేదు అనుకుంటే కనుక అటువంటి వారిని మధ్యలోనే వదిలేస్తారు. కానీ ఈ కుంభరాశి వ్యక్తులు అటువంటి మనస్తత్వం కలవారు కాదు. ఎప్పుడూ కూడా వారి జీవితంలో ఇతరులతో సంబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. అది మిత్రత్వం కావచ్చు, బంధుత్వం కావచ్చు, ఏదైనా సరే బంధాలను అనుబంధాలను కాపాడుకోవటం కోసం ఎన్నిసార్లు రాజీ పడటానికైనా కానీ ఈ కుంభరాశి వ్యక్తులు సిద్ధంగా ఉంటారు.
కానీ కొన్నిసార్లు ఓపిక నశిస్తే మాత్రం రాజీ పడటానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. అంటే ఏ విధంగా పరిస్థితులు వస్తాయంటే ఊరికే వీరు రాజీ పడుతూ ఉంటే కనుక పరిస్థితులు కావచ్చు, ఎదుటి వ్యక్తి కావచ్చు, అర్థం చేసుకోకుండా చులకనగా చూడటం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా చులకనగా చూడటం వల్ల ఒక్కొక్కసారి వీరికి ఓపిక నశిస్తే మాత్రం జీవితాంతం వారి విషయంలో రాజీ పడటానికి సిద్ధంగా ఉండరు. అటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క కుంభరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక నమ్మిన వ్యక్తుల వల్ల కీడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. చాలా కాలంగా మీ యొక్క జీవితంలో ఇటువంటివి మీరు కొన్ని సందర్భాలు కూడా చూసి ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తులను నమ్ముతారు, వారి వల్ల మీకు కీడు జరుగుతుంది. నమ్మి వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పటం, లేకపోతే కనుక మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి వారితో చర్చించటం, లేకపోతే వారితో భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవటం, డబ్బులు అప్పుగా ఇవ్వటం, షూరిటీ సంతకాలు చేయటం, ఇటువంటివి చేసి వారి వల్ల మీరు మోసపోయిన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో చూసి ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు కావాలని చేయకపోయినా కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని శుభ అశుభ ఫలితాలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే ఇంతకు ముందు హింసిస్తూ ఉన్నారో, మిమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నారో, మీ యొక్క జీవితంలో మీకు కీడు జరగాలని కోరుకుంటున్నారో వారి వల్ల మీ యొక్క జీవితంలో నెగటివ్ ఎనర్జీ అనేది అత్యధికంగా కనిపిస్తుంది. అంటే ఇతరుల యొక్క ఏడుపు కారణంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేస్తున్న వారైతే కనుక తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల అశుభ ఫలితాలనైతే మీరు చాలా కాలంగా ఎదుర్కొంటూ వస్తున్నారు. అంటే మీరు కొంచెం ఎదుగుతుంటే కనుక వారు చూసి ఓర్వలేకపోతారు, అసూయతో కుళ్ళుతో కుతంత్రాలు కుట్రలు పన్నుతూ ఉంటారు. లేకపోతే కనుక వారి యొక్క ఏడుపు ఏదైతే ఉందో అది మీపైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే మరికొంతమంది వ్యక్తులు మీపైన కొన్ని ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. అందరినీ నమ్మి మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేయటం, ఆర్థికపరమైన అంశాలు వారితో చర్చించటం మాత్రం అస్సలు మంచిది కాదనే చెప్పుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో సక్సెస్తో మీరు ముందుకు దూసుకుని వెళ్లే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే మీరు స్వీట్ల కోసం ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే కనుక కుంభరాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చింది. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైతే మీకు బలమైన కోరిక ఉందో, కొంతమందికి విదేశాలకు వెళ్ళటం అనేది వారి జీవితానికి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్, మరికొంతమందికి పెళ్లి సెటిల్ కావటం, ఇక మరికొంతమందికి చక్కటి ఉద్యోగం లభించటం, ఇక మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, ఆర్థిక పెరుగుదల ఉండటం, ఇలా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క బలమైన కోరిక అనేది ఉంటుంది. దానికోసం చాలా కాలంగా ప్రయాసపడుతూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు కూడా చేసి ఉంటారు. అటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో మీరు ఏ కోరికనైతే బలంగా కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరే సమయం ఆసన్నమైందనే చెప్పుకోవాలి. అతి త్వరలో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు దేన్నైతే కోరుకుంటున్నారో అది జరిగే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త విని మీరు ఎగిరి గంతేస్తారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చేసింది. ఎంతో కాలంగా మీరు అనుకున్నటువంటి ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి ఫలితం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం కూడా మీకు దక్కబోతుంది. కొంతమంది కుటుంబ సభ్యులు విడిపోయి దూరంగా ఉంటున్న వారు కూడా కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు విడిపోదామనుకున్న వారు కూడా ఈ సమయంలో బంధాన్ని కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తనైతే అతి త్వరలో ఈ కుంభరాశి వారు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా సెప్టెంబర్ పదహారు తర్వాత మీ యొక్క జీవితంలో ఈ శుభవార్త వినే అవకాశాలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సెప్టెంబర్ పదహారు తర్వాత మీకు అనుకూలమైన రోజులు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా నూతన కార్యక్రమం తలపెట్టాలి అనుకుంటే కనుక సెప్టెంబర్ పదహారు తర్వాత మొదలు పెట్టండి. కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకునేవారు కూడా ఈ యొక్క సమయంలో మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టినట్లయితే ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ నైతే చూస్తారు. అనుభవం ఉన్న వ్యాపారాన్ని అతి తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్తో దూసుకుని వెళ్తారు. అలాగే వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో కూడా మీరు అతి జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఎవరిని పడితే వారిని నమ్మి భాగస్వామ్య వ్యాపారాలు చేస్తే మాత్రం నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అంశాల్లో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. ఎప్పుడూ కూడా శనిని నిందించి మాటలు మాట్లాడకండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులని, నల్లని ఆహార పదార్థాలని, నల్లని వస్త్రాలని పేదలకు దానంగా ఇవ్వండి. శనివారం రోజు ఆలయానికి వెళ్లి శని భగవానుడికి ఆవాల నూనెతో దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి పేదలకు ఈ యొక్క నల్లటి వస్తువులను, ఆహార పదార్థాలను, వస్త్రాలను దానంగా ఇచ్చారంటే అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.